Good evening, this is Murthy from Bhubaneswar అండి. భువనేశ్వర్ రైల్వే స్టేషన్ బయట ఉన్నాం. అంటే చూడండి ఎంత క్లమ్జీగా ఉందో, ఒక సిస్టమ్ అంటూ లేకుండా చాలా అస్తవ్యస్తంగా ఉంది. అంటే ఇది యాక్చువల్గా భువనేశ్వర్ అనగానే ఒరిస్సా క్యాపిటల్ అనమాట. క్యాపిటల్ అంటే ఎంత ప్లాన్డ్గా ఉండాలి అంటే ఇది ఒక రకంగా ఇంటర్నేషనల్ స్టేడియం స్థాయికి అంటే కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి అనుకోండి, ఇన్నోవేట్గా తయారు చేస్తున్నారు. మరి ఆ ఉద్దేశంతో ఎంత అస్తవ్యస్తంగా ఉంది మరి తెలియదు పార్కింగ్ అని. మరి ప్రస్తుతానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంది, ట్రాఫిక్ తోటి హడావుడి హడావుడిగా. చూద్దాం లోపలికి వెళ్ళాక ఎలాగుందో. ఇది రిలయన్స్ వారి షాపింగ్ మాల్ అది. ఇదండి, ఇదిగోండి రేకుల గుడారాలు. అంటే చెప్తున్నాం కదండి, ఏదో రెనోవేషన్ అవుతుంది స్టేషన్, అందుకే ఇలా అస్తవ్యస్తంగా ఉంది. అందుకే అంటారండి భారతదేశం నిర్మాణ రంగంలో అభివృద్ధి చెందుతున్న దేశమని అన్ని రకాలుగా. అంటే రైల్వే స్టేషన్లో ఉందండి, ఇండస్ట్రియల్గా కానీ, ఇటు రోడ్ సైడ్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, ఏదైనా సరే ఎప్పుడూ రెనోవేట్ ఇన్నోవేట్ అవుతూ ఉంటుంది. ఇదిగోండి క్యాష్ వాల్యూ అంటే ఫిజికల్ క్యాష్ వాడకం తగ్గింది కదా, ఎక్కడికక్కడ డిజిటల్ మిషన్లు క్యాష్ కోసం. ఈ ఎంక్వైరీ కౌంటర్, రిజర్వేషన్ కౌంటర్లు, టికెట్ కౌంటర్లు. అదండి ప్లాట్ఫామ్ నెంబర్ 1కి వచ్చాం అప్పుడే.
జ్యువెలర్స్ ନେଇ ଆସିଛି।
కాకపోతే ఒరియా అంటే మన తెలుగు, హిందీ, ఇంగ్లీష్ కాకుండా మన భారతీయ భాషలు ఒకటి రెండు నేర్చుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే నాన్ లోకల్ వెళ్ళినప్పుడు కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ కాస్త అంటే హిందీ వస్తే మ్యాక్సిమం కవర్ చేయొచ్చు, ఇంగ్లీష్ వస్తే మీకు తెలియదే ఉంది, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ నోటీస్ బోర్డు ఏమైనా అర్థమవుతుందా మీకు? అంటే ఇది ఒరియాలో ఉంది నోటీసు. అంటే ఈ శానిటరీ నాప్కిన్స్ ఉంటాయి కదా, మీకు తెలిసిన, అంటే ఈ నాప్కిన్లు అంటే ఫ్రీ సప్లై కింద ఒక చిన్న మిషన్ అనమాట పెట్టారు ఇక్కడ. అంటే అఫ్కోర్స్ ఫ్రీ సప్లై కాదనుకోండి, గవర్నమెంట్ ఫ్రీ సప్లై పెట్టింది, కానీ ఇక్కడ ఏదో కొనుక్కోవచ్చు ఇక్కడ. అంటే ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే దేశ భాషలందు తెలుగు లెస్స, అది అందరికీ తెలిసిందే. తెలుగు వాడు ప్రతి ఒక్కడు గర్వించదగ్గ విషయం. అన్ని భాషల్లో కల్లా తెలుగు చాలా వినసొంపైంది. కాకపోతే అది చాలా కష్టతరమైన భాష అండి. అంటే మనం మాట్లాడుతున్నాం కాబట్టి దాని కష్టం మనకు తెలియకుండా పోయింది. అంటే నుడికారాల కానించి, విసర్గల కానించి, పొల్లులు, అంటే హల్లులు, ఇవన్నీ మీకు తెలియని చిన్నప్పుడు ఒకటో తరగతి చదువుకున్నాం కదా. ఇంత కష్టమైన లాంగ్వేజ్ని మనం మాట్లాడుతున్నామంటే చాలా గొప్పగానే మనం భావించాలి. నెంబర్ 2 ఏంటంటే, అంటే కవులు అంటే ఈ ఒరిస్సా అన్ని రకరకాల, అంటే ఒడియా ఉంది, హిందూ ఉంది, లేకపోతే హిందీ ఉంది, లేకపోతే పంజాబీ, బెంగాలీ, అంటే ప్రతి భాషలోనూ కవులు ఉంటారు, అది వేరే విషయం. మన తెలుగు భాష దగ్గరికి వచ్చేటప్పటికి ఈ నన్నయ్య, తిక్కన, ఎర్రన, మొత్తం పోతన ఇటువంటి కవుల్లో వాళ్ళ భాషా చాతురత అంటే మహాభారత ఇప్పుడు యాక్చువల్గా అన్ని భాషల్లోకి మూలమైన భాష అయితే సంస్కృతం, అది అందరు తిరగలేనిది. అంటే సంస్కృత పదాలకి దగ్గర దగ్గరగా 90% దగ్గరగా ఉన్న భాష ఏమైనా ఉందంటే అది తెలుగు భాషనే చెప్పాలి. అటువంటి భాషకి మనం ప్రతినిధులుగా ఉన్నాం. ఒక రకంగా అది గర్వించదగ్గ విషయం. ఏంటి రైల్వే స్టేషన్లో తెలుగు భాష గురించి మాట్లాడుతున్నాడని మాత్రం అనుకోవద్దు. అంటే మిగిలిన భాషలు చూస్తుంటే ఇటు ఒరియా కానీ కన్నడ కానీ, కన్నడ కూడా ఒక రకంగా మనకి దగ్గరగా ఉంటుంది, ఒక రకంగా తెలుగు భాష దగ్గరగా ఉంటుంది. అటువంటి తెలుగు భాషను చాలామంది ఇప్పుడు పాశ్చాత్య భాషలో అంటే ముఖ్యంగా అంటే ఇంగ్లీష్ భాష అనేది మధ్య మధ్య మార్గంగా అన్ని రకాల అంటే ఇతర దేశాలు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్ భాష అందరికీ అవసరమే, కాదంటలేదు, అందరూ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు. కానీ తెలుగు భాషను మాత్రం విస్మరించకండి. అందులో ఉన్న స్వీట్నెస్ ఎంజాయ్ చేసిన వాడు తెలుస్తుంది. అంటే మనం బ్రతకడానికి పరభాషలు నేర్చుకోవాలి, కాదంటలేదు, కానీ తెలుగు భాష మీద మాత్రం అభిమానం పెంచుకోండి. మన పిల్లలకు కూడా దాని మీ ఆ నుడికారాలు, విసర్గలు, అవి కవితా ధోరణులు అదొక హాబీగా నేర్పండి. తెలుగు అనే దాన్ని మన ఇంట్లో మాట్లాడుకోవడం ఒక ఎత్తు, మాట్లాడుకున్న తెలుగు భాషలో ఉన్న ఆ యొక్క ఇంపార్టెన్స్ అనేది మీకు ఇప్పటికే సాధారణంగా భగవద్గీత చదువుతున్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. అంటే సంస్కృతంలో ఉంటుంది భగవద్గీత, కానీ మనం తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎంత వినసొంపుగా ఉంటుందండి. కాబట్టి తెలుగుని దయచేసి మీరు మాట్లాడండి, మీతో పాటు మీ పిల్లలకి భావితరాలకు కూడా సుసంపన్నంగా అందించండి. అదొక వారసత్వ సంపదగా దాన్ని అందించండి. అంటే సమయం సందర్భం ఇది కాకపోయినప్పటికీ భాష గురించి గుర్తుకొచ్చింది, అందుకనే మీకు చెప్పాలనిపించింది తెలుగు భాష గురించి. మా ట్రైన్ అయితే ఇంకా రాలేదు, పూర్తి రాలతో మరొక వీడియోలో కలుస్తాను. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.